啊！啊 నేను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చాలా ట్రై చేశాను బట్ మై స్కూల్ దెన్ ఎంకరేజర్స్ ఆర్ ప్రమోటర్స్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ కానీ యూ హ్యావ్ వెరీ గుడ్ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఈ స్కూల్ అది ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు అండ్ హిస్ సన్ దే ఆర్ డూయింగ్ అ వెరీ గుడ్ జాబ్ నాకు తెలిసి కంట్రీలోనే బెస్ట్ స్కూల్ అండ్ బెస్ట్ సర్వీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు సో నేను మన కంట్రీ విఆర్ వి షుడ్ బి సో ప్రౌడ్ దట్ వీఆర్ బోర్న్ ఇన్ దిస్ కంట్రీ మన ఎంతో మంది ఉన్నారు మన కంట్రీ కోసం త్యాగం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఐ రీసెంట్లీ టు బ్రిక్స్ బ్రిక్స్లో మన కంట్రీ ఇండియా అంటే ఎంత రెస్పెక్ట్ అంటే ప్రతి ఒక్క కంట్రీకి దే మేడ్ మీ సెట్ ఇన్ బిట్వీన్ ఓ షీస్ ఫ్రమ్ ఇండియా మోడీజీ ఇండియా అంటే మోడీజీ అంతే సో దే మేడ్ మీ సెట్ అండ్ ఎంత ఇంపార్టెన్స్ ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చారంటే మన కంట్రీకి ఎవ్రీ టాపిక్ వాస్ ఫ్రమ్ ఇండియా ఎవ్రీ టాపిక్ ఐ కుడ్ టాక్ ఆన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ మెనీ ఇష్యూస్ క్లైమేట్ చేంజ్ అండ్ రోల్ ఆఫ్ విమెన్ ఇన్ ద ప్రెసెంట్ వరల్డ్ ఇవన్నీ కూడా మాట్లాడ మాట్లాడాను మాట్లాడానమాట ఇఫ్ యూ కెన్ గెట్ అ ఛాన్స్ కైండ్లీ గో త్రూ దోస్ వీడియోస్ విల్ గెట్ నో వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్డ్ ఇన్ దోస్ బ్రిక్ సెషన్స్ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే మనము ఎవ్వరికీ తక్కువ కాదు విఆర్ లీడింగ్ ద వరల్డ్ ఇప్పుడు మన కంట్రీ వి అప్పుడు ఎప్పుడో విమెన్ డెవలప్మెంట్ ఉమెన్ డెవలప్మెంట్ అని అనేవాళ్ళు బట్ నౌ ఆ కంట్రీ ఈస్ హ్యావింగ్ ఉమెన్ లెట్ డెవలప్మెంట్ సో మనం అందరం కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాలి లెట్ ఇట్ బి ఎనీ ప్రొఫెషన్ యూ టేన్ బట్ కంట్రీ ప్రయారిటీ కంట్రీ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ అండ్ రెస్ట్ ఈస్ ఎవ్రీథింగ్ నెక్స్ట్ బట్ కంట్రీ షుడ్ బి ఆర్ టాప్ ప్రయారిటీ నేను ఒక డాక్టర్గా సి లెట్ ఇట్ బి ఎనీ ప్రొఫెషన్ బట్ వాట్ ఎవర్ ప్రొఫెషన్ యూ టేక్ యూ హ్యావ్ టు డూ ఇట్ ఎథిక్స్ వాల్యూస్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ ఎనీథింగ్ యూ డూ అండ్ విమెన్ కి మన కంట్రీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మన అందరికీ తెలుసు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఏ కంట్రీలో అయినా ఉందా పాలిటిక్స్లో అసెంబ్లీస్లో పార్లమెంట్స్లో సో హౌ మెనీ ఆఫ్ యూ వాంట్ టు బికమ్ పాలిటీషియన్స్ ఇయర్ నో వన్ Why? See, I can see only one one person who has raised. Please clap. Please clap. Two of them. Because being a politician, it is raising, giving your voice to the people who cannot talk. That is a great thing. And who wants to join army? Oh, see? Everyone. <laughs> Operation Sindhur. యు ఆల్ నో అబౌట్ ఆపరేషన్ సింధూర్ ఎంత పెద్ద సక్సెస్ అది మన వాళ్ళ మన విమెన్ హస్బెండ్స్ ని చంపేశారు మన విమెన్ ముందే చంపేశారు అని చెప్పి నుదుటిపైన ఉన్న సింధూరం ని తీసేశారు అని చెప్పి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ద ఫస్ట్ పర్సన్ హు హస్ బాండ్ ఆర్ మిసైల్ వేసింది ఎవరు డ్రోన్ వేసింది ఎవరు ఇట్స్ ఎ విమెన్ ఒక ముస్లిం విమెన్ హు పాకిస్తాన్ ఇట్ ఈస్ కాశ్మీరీ బ్రాహ్మణ్ హు హెస్ గాన్ టు ఫైట్ సో ఆల్ దీస్ ఆర్ సో ఇంపార్టెంట్ మనం దేనికి తక్కువ కాదు అన్నిటికీ మనము విమెన్ అనే వాళ్ళు ముందు ఉండాలి ముందు ఉండి సి వెన్ యు ఎంపవర్ అ విమెన్ ఇన్ అ విలేజ్ ఇట్ ఈస్ దాట్ యు ఆర్ ఎంపవరింగ్ అ ఫ్యామిలీ ఇట్ ఈస్ నాట్ ఓన్లీ ఫ్యామిలీ బట్ యు ఆర్ ఎంపవరింగ్ ది ఎంటైర్ కంట్రీ సో ఎడ్యుకేషన్ ఇస్ సో ఇంపార్టెంట్ అండ్ యూ యూ హ్యావ్ టు ప్లే అ వెరీ మేజర్ రోల్ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇన్ యువర్ ఫ్యామిలీ ఇన్ యువర్ ఫ్యామిలీ అండ్ ఆల్సో ఇన్ ద కంట్రీ సో ఐ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడా కూడా డోంట్ షో యువర్ వీక్నెస్ ఎవ్రీవన్ డూ హవ్ అర్ వీక్నెస్ బట్ నెవర్ షో దట్ వీక్నెస్ ఫైట్ అండ్ దెన్ యూ అచీవ్ వాట్ ఎవర్ యూ వాంట్ టు అండ్ ప్రూవ్ యువర్ సెల్ఫ్ యువర్ పేరెంట్స్ కానీ అందరూ మైండ్లో పెట్టుకొని కంట్రీని మైండ్లో పెట్టుకొని అందరూ కూడా ఒక సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి సో నో టర్నింగ్ బ్యాక్ ఓకేనా నెవర్ టర్న్ బ్యాక్ సో ఆల్ ఆఫ్ యూ ఐమ్ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఐ వాంట్ సి యూ ఎవ్రీవన్ ఇన్ ద ఆర్మీ నేవీ ఆర్ పాలిటీషియన్స్ ఐమ్ ఐ వాంట్ మీటర్ యాక్చువల్లీ బిఫోర్ ఐ ఐ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ఐ హ్యావ్ అ వెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ టు అటెండ్ ఐ వుడ్ రియలీ లవ్ టు స్పెండ్